శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాల్మీకి ప్రార్థన. వాల్మీకి మునిసింహస్య కవితావానచారిణః శృణ్వన్ రామ కథానాదం కోనయాంతి పరాంగతిం. శ్రీరామ ప్రార్థన. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆంజనేయ ప్రార్థన. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుసుమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రామాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మరి అందరి యొక్క సహకారంతో ఈరోజు ఏటిగడ్డ బృందము, వాళ్ళ యొక్క మిత్ర బృందము, సన్నిహిత బంధువర్గాలు అందరూ కలిసి ఈరోజు అంగరంగ వైభవంగా కార్తీక దామోదరుని పూజ జరుపుకోవడం అనేటువంటిది మనం వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇట్లాంటి కార్యక్రమంలో మొదటిగా యూత్ ఎక్కువగా పాల్గొన్నారు. మాకు చాలా ఆశ్చర్యమవుతుంది, అంతా యూత్ వచ్చినారు ఈరోజు. Very good. Youth రావడం అనేటువంటిది మంచిదే. ఎందుకంటే ఈ దేశం యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టు బొట్టు ఇవన్నీ కూడా యూత్ తెలుసుకోవాలా. రేపొద్దున మేమందరూ కూడా ఈ దేశాన్ని మీకు చేతుల్లో పెట్టి వెళ్ళిపోతాం. మరి ఏం చేస్తారో తెలీదు. ఈ దేశాన్ని సెల్ ఫోన్ మయం చేస్తారా, ఫేస్బుక్ మయం చేస్తారా, అది ఏం చేస్తారో తెలీదు. ఏమి చేసినప్పటికీ కూడా మన సంస్కృతిని మర్చిపోవద్దండి. ఎప్పుడైతే మన సంస్కృతిని మర్చిపోతామో మనం అధపాతాళంలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో చూడండి, డబ్బులు ఉన్నాయి, సుఖం లేదు వాళ్ళకి. డబ్బులు ఉన్నాయి, ఎంత ఎంత కావాలంటే అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర, సుఖం ఉందే వాళ్ళ దగ్గర లేదు. కానీ మన దేశంలో డబ్బు లేదు, అయినా సుఖంగా ఉన్నాం మనం. ఎందుకంటే భగవంతుని నమ్ముకున్నాం మనం. భగవంతుని నమ్ముకున్నటువంటి దేశము, భగవంతుని రాసి చూసినటువంటి దేశము, భగవంతుని సాక్షాత్కరింపుకున్న దేశం ఈరోజు. అందుకే భారతదేశం అంటే భయపడతారు అందరూ కూడా. భగవంతుడు ఉండేటువంటి ప్రాంతమయ్యా అని చెప్పి అంటారు. వివేకానందుడు చెప్తాడు, ప్రపంచమంతా ఒక ఒక ఇల్లు అనుకుంటే అందులో పూజా గది భారతదేశం అంట. ప్రపంచమంతా ఒక ఇల్లు అనుకుంటే అందులో పూజా గది భారతదేశం అని చెప్తారు. మిగతావన్నీ బాత్రూములు అవన్నీ ఉంటాయి, ఇంకా అవన్నీ కూడా అవే ఇంకా. కాబట్టి అంత గొప్ప సంస్కృతి కలిగినటువంటి దేశము ఇప్పుడు కూడా సూర్యుని దగ్గర ఓం అని వినపడుతుంది. ఇప్పుడు కూడా ఎవరు చెప్పిండేది? నాయనమ్మ కాదు, నాసా వాళ్ళు చెప్పినారు.
నాసా వాళ్ళు చెప్పారు, సూర్యుని చుట్టూ ఒక వలయం ఉందంట, ఆ వలయంలో ఓం అని వినపడుతుంది అంటే అప్పుడు భయపడిపోయినారు. ఓహో, ఓంకారం వచ్చేసి భారతదేశానికే కాబట్టి భారతదేశంతో పెట్టుకోకూడదయా మనం అని చెప్పేసి భయపడుతున్నారు. భారతదేశాన్ని రెస్పెక్ట్ చేస్తున్నారు. మన మోడీ గారు పోయినప్పుడంతా చెప్తారంట వాళ్ళు, ఓం అనే శబ్దం వినపడుతుంది కాబట్టి మీరు ఓంకార స్వరూపులందరూ కూడా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్తారంట. అట్లా భారతదేశం యొక్క కీర్తిని మోడీ గారు గొప్ప కీర్తిగా మలిచేసినారు. రామాలయాన్ని తీసుకుని వచ్చినారు. మనకు రాముడు అనేటువంటి వాడు ఉన్నాడు, మనకు రాముడు అనేటువంటి వాడు మళ్ళీ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మన దేశాన్ని అందరినీ కూడా మనం అందరూ కూడా ఏం చేయాలంటే మన సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా ఆడవాళ్ళు అందరూ కూడా సీరియళ్ళు అవన్నీ చూడుకోకుండా పిల్లలకి మంచి భక్తి గీతాలు, స్తోత్రాలు ఇవన్నీ చే ఇవ్వాల. మన సంస్కృతి పోయిందంటే మనకు దేశమే ఉండదు, గుర్తుపెట్టుకోండి. మన సంస్కృతి పోయిందంటే మనకు దేశమే ఉండదు. ఈ సంస్కృతికి నిలబడాలంటే మనకు దేశం కావాలి. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా పిల్లల్ని చూడండి ఎట్లా పెంచింది. ఎంతోమంది ఎంతోమంది తల్లులు గొప్ప పిల్లలుగా మార్చినారు, గొప్ప పిల్లలుగా మార్చినారు. శివాజీని వాళ్ళ తల్లి జిజియాబాయ్ గొప్ప యోధుణ్ణి చేసింది. ఆ శివాజీ అమ్మవారి యొక్క ఖడ్గముతో ముస్లిం సామ్రాజ్యాన్ని అంతా కూడా కూల్ కూల్చేసినాడు అనమాట. అట్లా గొప్ప సామ్రాజ్యంగా తల్లులు అనుకుంటే గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దుతుందన్నమాట. ఆ విధంగా మనము ఆ తల్లులందరూ కూడా కట్టు బొట్టు సాంప్రదాయాన్ని అందరికీ కూడా ఇవ్వాలి. మనం ఈరోజు కార్తీక మాసంలో చూడండి ఎంత గొప్ప కథ వచ్చిందో. ఈరోజు అజామిలుని కథ వచ్చింది, గొప్ప భక్తుడు అనమాట. ఈరోజు ఎనిమిదవ అధ్యాయం చదువుతున్నాము. కార్తీక మాసం వింటున్న జనక మహారాజుకు ఒక సందేహం వచ్చిందంట. ఏమని అంటే, కార్తీక మాస వ్రతాన్ని తెలుసుకున్నాను, సందేహం ఉంది, నాకు సందేహాన్ని తీర్చండి అన్నాడు జనక మహర్షి వశిష్ఠుని దగ్గర. వశిష్ఠులు అన్నారు, నీ సందేహం ఏమిటో చెప్పయ్యా, నేను తీరుస్తాను అన్నాడు. పాపకర్ములైన దుర్మార్గులు ఏమి చేయలేని పాపాలంటూ ఉండరు. పాపకర్ముల వారి వల్ల వర్ణ సంకరము దుర్మార్గము పెరిగిపోతా ఉంది. వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకుని పవిత్రులవుతుంటుంటారు. వాళ్ళు ఎలా అవుతారు మరి? గొప్ప గొప్ప నేరాలు చేసినటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప తప్పులు చేసినటువంటి వాళ్ళు ప్రాయశ్చిత్తాన్ని చేసుకుని గొప్ప వాళ్ళు అవుతున్నారు కదా, ఎందుకు అని అడిగినాడంట. మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మలను వాటి యందు ఏమాత్రము ఆసక్తి లేకుండానే కైవల్య స్థితిని పొందుతా అన్నారు, ఎందుకు అని అడిగినాడంట.
మంచి మంచి అంటే వాళ్ళు అలాంటి చెడ్డ పనులు చేయడానికి కారణమేమి? వాళ్ళ కర్మ వశాత్తు అనమాట. వాళ్ళు పూర్వకాలంలో చెడు కర్మలు చేసింటారు కాబట్టి ఈ ఈ దాంట్లో కూడా వాళ్ళు చెడు కర్మలు చేయగలుగుతారన్నారు. మరి అట్లాంటి వాళ్ళు కొద్దిగా భక్తితో, కొద్ది ప్రార్థనతో, కొద్ది వ్రతము చేయడంతో వాళ్ళు గొప్పవాళ్ళుగా మారిపోతున్నారు అనమాట. అది భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప సంస్కారం. ఎందుకంటే భగవంతుడు అంటాడంట, వాడు తప్పు చేస్తున్నాడు రా అంటే వాడి కర్మఫలమయ్యా, మనమేమి చేయడానికి లేదు, వాడు తప్పు చేసే చేస్తాడు. ఇప్పుడు దొంగలంతా లేదనుకో, పోలీస్ స్టేషన్లు ఎందుకు ఇంకా చెప్పండి? దొంగలంతా దొంగలు లేరనుకో దేశంలో, ఇంక పోలీసు వాళ్ళతో ఏం పని, అందరినీ బయటకు పంపించచ్చు మనం. దొంగలు ఉంటేనే కదా పని. దొంగతనం ఎందుకు చేస్తాడు వాడు? కర్మ వలన చేస్తాడు. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడంటే వానికి కూడా ఒక లూప్ లైన్ ఇస్తాడు. ఏదో ఒక ప్రార్థన చేయరా, ఏదో ఒక స్తోత్రం చేయరా, ఏదో ఒక పూజలో పాల్గొనరా, నిన్ను గొప్పవాడిగా మారుస్తాను అని చెప్పేసి భగవంతుడు ఇస్తాడంట. ఆ విధంగా చూడండి, ఇక్కడ పర్వతము చిట్టి చిన్న గోటి కొసతో ఎగిరిపోతుందా? దావాగ్ని పుక్కిలి నీటితో ఇదైపోతుందా? నదీ ప్రవాహంలో కొట్టిపోతున్నటువంటి వాడు గడ్డి పూచతో గట్టు ఎక్కగలడా? కొండ మీద లోయలో నుంచి పడిపోయేవాడు తీగ సహాయంతో కొండెక్కగలడా? ఎక్కలేడు. కానీ భగవన్నామస్మరణతో ఎక్కగలడు. భగవన్నామస్మరణతో ఎక్కగలడు అనమాట. భగవన్నామస్మరణ చేస్తే వాడు ఎక్కగలడు. కాబట్టి అనేక పా అనేకమైనటువంటి పాపాలు చేసినటువంటి పుణ్యగతులు చేరుకొనగలడా అంటే ఇదంతా వినడం వల్ల చెవు చెవులు పవిత్రమైతాయేమో కానీ కార్యసిద్ధి కాదు కదా అన్నాడు. అయ్యో, చక్కగా ప్రశ్న వేశావయ్యా, దీనికి ఒక ఉదాహరణ నేను చెప్తాను అన్నాడు. ఒక ఊర్లో సత్యవ్రతుడు హైమవతి అనే దంపతులు ఉన్నారంట. అతనికి మగపిల్లవాడు పుట్టినాడంట. అతనికి అజామిలుడు అనేటువంటి పేరు పెట్టారంట. ఆ భాగవతంలో కథ. అజామిలుడు అని పేరు పెడితే అతను చిన్న వయసులోనే గారాబం చేయడం వల్ల ఆయన ఏ విధంగా మారినాడంటే వ్యసనాలకు బానిసైపోయినాడు. వ్యసనాలకు బానిసైపోయి ఆ విధంగా అనేక స్త్రీలతో సంగమాన్ని పెట్టుకొని పెళ్లి కూడా చేసుకున్నాడంట. పెళ్లి కూడా చేసుకున్న తర్వాత ఇద్దరు బిడ్డల్ని కన్నారంట. ఇద్దరు కొడుకులు కంటే ఒక పిల్లవాడు చనిపోయినంట. ఇంకొక పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టుకున్నాడంట. నారాయణ అనేటువంటి పేరు పెట్టుకున్నాడంట. కొన్ని రోజులకి ఆయనకి వ్యాధులు వచ్చేసినాయి, వ్యాధ్యక్యం వచ్చేసింది, మరణం అనేటువంటిది ఆసన్నమైంది. అప్పుడు గట్టిగా పిలుస్తున్నాడంట, నారాయణ నారాయణ రారా, నా నా ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి, నారాయణ నారాయణ రారా, నా ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి అని గట్టిగా పిలుస్తున్నాడంట. ఆ యమదూతలు వస్తానారా, వచ్చేసేయి వచ్చేసేయి అని చెప్పేసి పిలుస్తా ఉన్నాడు. చిన్న కొడుకుని పిలుస్తా ఉంటే అప్పుడు యమదూతలు వచ్చినారంట, చనిపోయినాడంట. యమదూతలు వచ్చిన తర్వాత యమదూతలు బిచ్చరపోయినారంట. అక్కడ అక్కడ సూర్యచంద్రులు, ఎనిమిది దిక్కులు, ఆది దేవతలు, గోవులు వాళ్ళు చెప్పే సాక్ష్యాలను అనుసరించి యమధర్మరాజు చిట్టా రాస్తుంటాడంట. కానీ అప్పుడు విష్ణుదూతలు కూడా వచ్చినారంట. వీళ్ళు భయపడిపోయినారు. యమదూతలు యమదూతలు వచ్చేసి వాళ్ళు వచ్చినారు, విష్ణుదూతలు వచ్చినారు. వారు విష్ణు దూతలు వస్తే ఇద్దరు కొట్లాడుకున్నారు. ఏమయ్యా, అజామిల్ని మీరు ఎట్లా తీసుకుపోతారు? వీడు చాలామంది స్త్రీలతో సంగమాన్ని పెట్టుకున్నాడు, అనేక రకాలైనటువంటి పాపాలు చేసినాడు, వీడిని ఎలా తీసుకుపోయేది అన్నాడంట. లేదు, వీడు చివరి క్షణంలో నారాయణ అని పిలిచినాడు, నారాయణ అని పిలిచినాడు, అందువల్ల మేము తీసుకుపోతామన్నాడంట. ఎట్లా ఒకసారి పిలిస్తే ఎట్లా అంటే, ఆ నారాయణ అనేటువంటి నామము వాడు చనిపోయేటప్పుడు పలకాలనేటువంటి స్పృహ కలిగింది కదా, దానికి పిలుచుకుపోతాము అన్నారంట. ఆ నారాయణ అనేటువంటి నామము వాడికి పలకాల అనేటువంటి స్పృహ కలిగింది కదా, అందువల్ల వాడిని మేము వైకుంఠానికి పిలుచుకుపోతాము. కాబట్టి ఈ విధంగా చూడండి, అతను ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా ఎక్కడో పూర్వజన్మలో ఏదో కొన్ని పుణ్యకాలాలు చేసింటే తప్ప అట్లాంటి అట్లాంటి మనం చనిపోయేటప్పుడు ఏమొస్తుంది? నా భార్యను పిలుచు, మా తాతను పిలుచు, ఆస్తి ఆస్తిపత్రాలు ఆడుండాయి, బీరువా బియించోళ్ళు మర్చిపోవద్దు, నేను వెళ్ళిపోతున్నాను, ఇవే తప్ప ఏం లేవు మనకి. అంతే కదా. మనకు భగవంతుడు గుర్తురాడు. భగవంతుడు గుర్తు రావాలంటే ఎప్పుడూ కూడా ప్రతిరోజు గుడికి సందర్శించాలా, వారానికి ఒకసారి సందర్శించాలా, పిల్లవాళ్ళకు భగవంతుని గురించి చెప్తుండాలా, భగవంతుడే మనకు ఆధారం అని చెప్తుండాలా. భగవంతుడు లేకుండా పోతే మనం ఎవరు లేం. మనలో ఉండేటువంటి ఆత్మ భగవంతుడే. ఈరోజు మనలో ఉండే చైతన్యం భగవంతుడే. మన శరీరం అంతా నడుస్తుండేది భగవంతుడి నుంచే. అది లేకుండా పోతే మనల్ని శవం అంటారు, అది ఉంటే శివం అంటారు, అది ఉంటే శివం అంటారు, అది లేకపోతే శవం అంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మన కట్టుబొట్టు సాంప్రదాయాలతో మనం ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా కర్మానుసారంగా భగవంతుడు క్షమిస్తాడు. భగవంతుడు పశ్చాత్తాపాన్ని చేసుకుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు, మనకు ఉన్నతమైనటువంటి జన్మనిస్తాడు. ఇలాంటి అభిషేకాల్ని, ఇలాంటి పూజల్ని, ఏ వ్రతానికి సంబంధించినటువంటి, ఏ మాసానికి సంబంధించినటువంటి పూజల్ని బాగా చేసి పిల్లలకి భక్తి మార్గాన్ని చెప్పండి. ఆ భక్తి మార్గంతోనే పిల్లల్లో ఆత్మవిశ్వాసము, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి అన్నీ కూడా వస్తాయి. భగవంతుని నమ్ముకున్నటువంటి పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు.
తల్లిదండ్రులు సేవ చేసినటువంటి పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు. గురువు యొక్క సేవ చేసినటువంటి పిల్లలు ఇంకా గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి భగవంతుణ్ణి మర్చొద్దండి, ఎప్పుడు కూడా ఆయన కార్యక్రమాలకి రాండి అని చెప్పేసి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తులకు మనవి, ఇప్పుడే కాలాతీతమైంది. మహామంగళ హారతి అయ్యేటప్పుడు అక్కడ కొన్ని శంకుచక్రనామాలు, శివలింగము అని వేసినామక. మీరు మహామంగళ హారతి అయ్యే లోపల అక్కడ వెళ్ళేసి త్వరగా పోయేసి ఆ దీపాలు వెలిగించేసేసి వస్తే కనుక ఒకేసారి మహామంగళ హారతి అయిపోతుంది. మనము ప్రసాద స్వీకరణ చేసుకుందాం. వెళ్ళండి, వెళ్ళేసేసి అవి చేసేసుకొని నూనె వేసి ఆల్రెడీ ఒత్తులు వేసినాం, ఒకవేళ లేకపోతే అట్లా అడ్జస్ట్ చేసుకోండి.